సభాధ్యక్షులు స్వామి వివేకానంద స్ఫూర్తిగా తీసుకొని మన మాచర్ల పట్టణంలో పేద ప్రజలకు, అనాథలకు, అనాథ పిల్లలకు ఆశ్రయం కల్పించి మన మాచర్ల పరిసర ప్రాంతాల్లో మంచి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, మరి మన మాచర్లలో స్వచ్ఛంద సేవలేని లోటు తీర్చిన వ్యక్తి, నిరంతరం పేద ప్రజలకు సేవ చేస్తూ పేదలకు అండగా ఉంటూ, అలాగే ఆర్థిక సమస్య వల్ల చదువుకోని పిల్లలకు కూడా ఆర్థిక సహాయం చేస్తూ మరి స్వచ్ఛంద సేవా సంస్థ నడుపుతున్నటువంటి మన మెట్టు గోవిందరెడ్డి గారికి, మరి ముఖ్య అతిథులు పాపిరెడ్డి గారికి, శ్రీనివాస్ శర్మ గారికి, అలాగే మన మాచర్ల పట్టణంలో ఉత్సాహవంతులైన పిల్లలకు సంగీతాన్ని నేర్పుతూ ఆయన కూడా ఒక స్వచ్ఛంద సేవ చేస్తున్న వ్యక్తి మన లాలు సాహెబ్ మాస్టర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎన్సీసీ స్టూడెంట్స్కి, పట్టణ ప్రముఖులందరూ కూడా మహాత్మా గాంధీ 156వ జయంతి సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. మరి మహాత్మా గాంధీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మహాత్మా గాంధీ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. మరి ఆయన ఎక్కడో గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్లో జన్మించి భారతదేశం అంతా కూడా పర్యటించి అప్పుడు మన భారతదేశాన్ని మరి సుమారు 200 సంవత్సరాలు పరిపాలించినటువంటి బ్రిటిష్ తెల్లదొరల కబంధ హస్తాల నుంచి భారతదేశానికి అహింసా మార్గం ద్వారా స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి మహా గొప్ప వ్యక్తి, మనకి స్వేచ్ఛ స్వతంత్రాల్ని కల్పించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అందుకని ఆయన్ని జాతిపిత అంటే మన అందరికీ తండ్రి లాంటి వాడని, పెద్దవాడని మన భారతదేశం అంతా కూడా ఆయన్ని సగౌరవంగా మనం పిలుచుకుంటాము. మరి ఆయన చూపించిన అహింసా మార్గం కానీ, నిజాయితీగా ఉండే విషయాలు కానీ మన భారతదేశానికి కాదు ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా నిలిచి ప్రపంచం మొత్తానికి కూడా అహింసా మార్గాన్ని చూపించిన గొప్ప వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు. మరి అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం నుంచి పారదోలాలి, మనకు స్వేచ్ఛ స్వతంత్రం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్థాయిలో రకరకాలుగా వారి తిరుగుబాటు చేస్తూ యుద్ధాలు చేస్తున్న సమయంలో మనం అహింసా మార్గం ద్వారానే వారికి మనం భారతదేశానికి స్వతంత్రం సంపాదించుకుందామని చెప్పి, అలాగే మరి విదేశీయులకు బ్రిటిష్ వారికి సహాయ నిరాకరణ ఉద్యమాలు కానీ ఉప్పు సత్యాగ్రహాలు కానీ చేసి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక స్ఫూర్తినిచ్చి మరి బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం నుంచి పారదోలిన వ్యక్తి, ప్రథమ వ్యక్తి ఎవరైనంటే మహాత్మా గాంధీ గారు. విదేశీ వస్తువు బహిష్కరించడం కాకుండా మాకు కావాల్సిన ఉప్పును మేమే తయారు చేసుకుంటామని ఆయన ఉప్పు కూడా తయారు చేస్తుంటే అప్పుడు బ్రిటిష్ వారు బలవంతాన ఆయన ఉప్పు తయారు చేయడానికి లేదు, మా దేశం నుంచి మీకు ఉప్పు పంపిస్తామని చెప్పంటే దాన్ని కూడా సహాయ నిరాకరణ చేసి ఉప్పు సత్యాగ్రహం చేసి దాన్ని కూడా విజయవంతం చేసి మన స్వయం కృషితో స్వయంగా మనం సంపాదించుకునే మార్గాన్ని కూడా చూపించిన వ్యక్తి మరి మహాత్మా గాంధీ గారు. మరి విదేశీ వస్త్రాలను కూడా బహిష్కరించి స్వదేశంలో మన దేశంలోనే మన ప్రజలు తయారు చేసినటువంటి మన నేత కార్మికులు తయారు చేసినటువంటి నేత కూడా ధరించి మన దేశానికి మన అభివృద్ధికి మన ప్రజలందరూ కూడా మన నేత పని మీద ఆధారపడ్డ వారికి కూడా పని చూపిద్దామని చెప్పి కూడా ఒక మంచి మార్గాన్ని చూపించిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. మరి ఆయన తర్వాత తదనంతరం బ్రిటిష్ వారు మరి భారతదేశాన్ని స్వతంత్రం ఇచ్చి వెళ్తూ వెళ్తూ మరి ముస్లిం సోదరుల కోసం ప్రత్యేకంగా పాకిస్తాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాకిస్తాన్ ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు కొన్ని గొడవలు జరిగి అల్లర్లు జరిగాయి. ఆ అల్లర్లు అప్పుడు కూడా ఆయన అన్ని మతాలు సమానంగా సమరస భావంతో గొడవలు లేకుండా అందరూ సోదర భావంతో కలిసిమెలిసి జీవించాలని చెప్పి, హింస మార్గం మంచిది కాదని చెప్పి, అందరు సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పి చెప్పిన వ్యక్తి మరి ఆయన సిద్ధాంతాలు నచ్చక అప్పుడు గాడ్సే అనే వ్యక్తి ఆయన మరి 1969లో ఆయన కాల్చి చంపడం జరిగింది. మరి ఈ రోజు కూడా మరి మన మధ్యన గాంధీ గారు లేకపోయినా ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయనకి మనకిచ్చిన మన సంపాదించిన స్వతంత్రాన్ని కాపాడుకుంటూ మన భారతదేశాన్ని మరి అన్ని రంగాల్లో కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు ముందుకు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి అలాగే మహాత్మా గాంధీ గారు మరి అప్పుడు ఆయన చూపించిన మార్గాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ ఎన్నో ప్రభుత్వాలు మరి స్వచ్ఛంద సేవ మరి ప్రజలకి ఉచితంగా ఎన్నో సౌకర్యాలు కల్పిస్తూ మరి కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ మరి ఈరోజు కూడా మహాత్మా గాంధీ గారు స్ఫూర్తిగా తీసుకుంటూ పరిపాలన సాగిస్తున్న ప్రభుత్వాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మరి స్వతంత్రాన్ని ఎలాగ కొనసాగించాలంటే మనలో ఐక్యమత్యత అవసరం. ఈ ఐక్యమత్యం ఉండాలా, ఎదుటివాడికి సహాయం చేయాలా, దేశంలో పేదరికాన్ని పారదోలాలంటే మనలో ఉన్న స్వార్థాన్ని కూడా కొంత వదిలిపెట్టి ఎదుటివాడికి సహాయం చేయాలి అనే గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితోటి మనం ముందుకు నడిస్తే సమాజంలో పేదరికం అనేది లేకుండా పోతారు, పోతే ఇలాంటి పేద పిల్లలు కూడా మనం లేకుండా పోతారు. ప్రతి ఒక్కరు కూడా చదువుకుని మరి మంచి మంచి ఉన్నత స్థానాలకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇక్కడ చెప్తున్నాను, విద్యార్థి విద్యార్థులకు చెప్తున్నాను. మరి మీకు ఎన్సీసీ ద్వారా కూడా రాబోయే రోజుల్లో ప్రొఫెషనల్ కోర్సులో రిజర్వేషన్ సౌకర్యం ఉంటుంది. ఆ రిజర్వేషన్ సౌకర్యం కూడా ఉపయోగించుకొని మీరు మంచి ఉన్నతమైన స్థానానికి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో మీరు మన మాచర్ల పట్టణానికి కానీ మన రాష్ట్రానికి కానీ మంచి సేవ చేసి మంచి పౌరులుగా తయారు కావాలని చెప్పి కూడా మీ అందరూ కోరుకుంటున్నారు. మరి అలాగే మరి రెడ్డి గోవిందరెడ్డి గారు చేసే సేవలు, మరి ఆయన చేసే సేవలు ఎవరు చేయట్లేదు మాచర్లని మన పట్టణంలో. మన మాస్టర్ గారు పాపిరెడ్డి గారు చెప్పినట్టు ఆయనకి ఎంత సహాయం చేసినా తక్కువే.
కాబట్టి ఆయన చేసే సహాయానికి వృద్ధాపంగా మనందరం కూడా కొంత చేయూతనిచ్చి ఈ సంస్థ ముందుకు నడిచే విధంగా మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలి. అలాగే మరి ఇప్పుడు అడిగారు మాస్టర్ గారు, మరి ఫ్యాన్లు కావాలని చెప్పి ఈ ఫ్యాన్ల వరకు అయితే మీకు మాస్టర్ నేను ఏర్పాటు చేస్తాను. మరి పైన గది నిర్మాణం కోసం మీరు కూడా అడిగారు, దానికి కూడా మరి మనం కొంతమంది సహాయ సహకారాలు తీసుకొని పైన గది నిర్మాణాలు కూడా చేపడతాం. మరి స్వచ్ఛంద వివేకానంద సేవా సంస్థని మరి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.